ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం. ముందుగా welcome to భక్తి జపం. ఈ వీడియోలో 2025లో కార్తీక పౌర్ణమి ఎప్పుడు వచ్చింది, 4వ తారీఖా లేదా 5వ తారీఖా, 365 ఒత్తులు ఎప్పుడు ఎలా వెలిగించాలి, పౌర్ణమి తిథి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంది, పౌర్ణమి తిథి విశిష్టత ఏంటి, ఇవాళ కుదరకపోతే ఎప్పుడు మళ్ళీ దీపాలు వెలిగించుకోవాలో చూద్దాము. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కార్తీక పౌర్ణమి కార్తీక మాసంలోనే పరమ పవిత్రమైన రోజు. ఈ రోజు త్రిపుర పౌర్ణమి అని లేదా దైవ దీపావళి అని కూడా అంటారు. అటు శివునికి విష్ణువుకి ఎంతో ఇష్టమైన తిథి కార్తీక పౌర్ణమి. ఈ రోజు కనుక మనం 365 ఒత్తులు వెలిగించుకుంటే తెలిసి తెలియక చేసే పాపాలన్నీ పోతాయి. కార్తీక సోమవారం కార్తీక పౌర్ణమి రోజు రుద్రాభిషేకం, సత్యనారాయణ స్వామి వ్రతం, ఉపవాసాలు ఉండి 365 ఒత్తులు వెలిగిస్తే ఎంతో పుణ్యం. రోజుకి ఒక ఒత్తి చొప్పున ఏ రోజు మనం దీపారాధన చేయడం కుదరకపోతే గనక ఈ కార్తీక పౌర్ణమి రోజు 365 ఒత్తులు 365 రోజులకు ప్రతీకగా వెలిగిస్తారు. శివాలయం, విష్ణాలయం, ఇంట్లో తులసి చెట్టు దగ్గర ఈ దీపాన్ని మీరు వెలిగించుకోవచ్చు. శివాలయంలో తులసి చెట్టు దగ్గర దీపం వెలిగిస్తే ముక్కోటి దేవతలను ఆరాధించి సకల పుణ్యనదుల్లో స్నానం చేసినట్లే. కార్తీక పౌర్ణమి రోజు చేసే దీపం పరలోకంలో ముక్తిని లభిస్తుంది. 2025లో కార్తీక పౌర్ణమి ఎప్పుడు వచ్చిందనేది ఇప్పుడు తెలుసుకుందాం. నవంబర్ 4 మంగళవారం రాత్రి 9:40 నుంచి నవంబర్ 5 సాయంత్రం 7:30 వరకు పౌర్ణమి గడియలు ముగుస్తాయి. నవంబర్ 5న ఉదయ గడియల్లో పౌర్ణమి ఉంది కాబట్టి నవంబర్ 5నే మనం పౌర్ణమి చేసుకోవాలి. పౌర్ణమి స్నానాలు, ఉపవాసం చేయాలి. కేదారేశ్వర నోములకు, సత్యనారాయణ స్వామి వ్రతాలకు 365 ఒత్తులు వెలిగించడానికి పూజా సమయాలు ఇప్పుడు తెలుసుకుందాం. నవంబర్ 5న తెల్లవారుజామున 4:11 నుంచి ఉదయం 5:40 వరకు, అలాగే తిరిగి ఉదయం 6 గంటల నుంచి 6:34 వరకు, ఇది కుదరకపోతే ఉదయం 9 గంటల నుంచి 11:21 వరకు వెలిగించవచ్చు. లేదా అంటే సాయంత్రం 4:10 నుంచి 7:12 వరకు పౌర్ణమి గడియలు ఉన్నాయి. పౌర్ణమి ఈ గడియల్లోనే ఉన్నాయి కాబట్టి ఈ సమయంలోనే మనం చేసుకోవాల్సిన నోములు, వ్రతాలు చేసుకోవాలి. కార్తీక పౌర్ణమి రోజు కుదరకపోతే తర్వాత ఎప్పుడు దీపాలు వెలిగించుకోవాలి అనే ప్రశ్న చాలా మందిలో ఉంది. ఒకవేళ కనుక కార్తీక పౌర్ణమి రోజు మీకు ఒత్తులు వెలిగించుకోవడం కుదరకపోతే కనుక తర్వాత వచ్చే క్షీరాబ్ది ద్వాదశి రోజు కానీ, కార్తీక సోమవారం రోజు కానీ, లేదా ఏకాదశి ద్వాదశి ఉన్న తిథుల్లో కానీ మీరు ఒత్తులు వెలిగించుకోవచ్చు. 365 ఒత్తులు ఎలా వెలిగించుకోవాలి? ఈ రోజున వెలిగించే 365 ఒత్తులని ఆవు నెయ్యిలో కానీ నువ్వుల నూనెలో కానీ నానపెట్టుకొని మరుసటి రోజు వెలిగించుకోవాలి. ఈ రోజు చేసే ఉపవాస దీక్ష కార్తీక సోమవారం లాగానే ఉదయం నుంచి సాయంత్రం దాకా ఉపవాసం ఉండి సాయంత్రం నక్షత్ర దర్శనం చేసుకొని ఉపవాసాన్ని విరమించుకోవాలి. ఈ రోజున లింగాష్టకం, శివాష్టోత్తరం చదవడం వల్ల సకల శుభాలు కలుగుతాయి. ఈ రోజున 365 ఒత్తులు ఇంట్లో ఆడవారు కాకుండా ఇంటి యజమాని కనుక వెలిగించినట్లయితే సకల శుభాలు లభిస్తాయి. ఎందుకంటే ఇంటికి పూజ చేయాల్సిన అవసరం ఇంట్లో యజమానిది కాబట్టి. అనగా కార్తీక పౌర్ణమి రోజు తెల్లవారుజామున లేచి చన్నీళ్ళతో స్నానం చేసి శివాలయాన్ని దర్శించి శివుడికి అభిషేకం చేసుకొని 365 ఒత్తులు వెలిగించుకొని ఉపవాసం ఉన్నట్లయితే తెలిసి కానీ తెలియక కానీ చేసిన పాపాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయి. అందరికీ శివకటాక్ష ప్రాప్తిరస్తు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.